పీరియడ్స్ ఉన్నప్పుడు చాలామంది ఆహ్, చాలామందికి పెయిన్ఫుల్గా ఉంటుంది. కొంతమందికి వెరీ న్యాచురల్ నార్మల్గా ఉంటుంది. పెయిన్ఫుల్గా ఉన్న ఆ, అమ్మాయిలు ఏం చేస్తారంటే, మీరు అన్నట్టు ఓవర్ the counter వెళ్ళి MEFTAL PLUS అనే ఒక టాబ్లెట్ తీసుకుంటారు. Is it okay? కంటిన్యూస్గా మనం MEFTAL PLUS వాడొచ్చా for a long time?
See, Meftal Plus is one of the basic tablets for period pain. అది నిరభ్యంతరంగా వాడచ్చు, నెంబర్ వన్.
Okay.
Long duration కొన్ని ఏళ్ళు వాడటం వల్ల ఇప్పుడు సైంటిఫిక్ రిపోర్ట్స్ అయితే ఏమీ లేవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టయితే ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
Number three, one thing I want to tell is pain ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మీకు పీరియడ్స్ వచ్చి వస్తున్నాయని తెలుసు, పీరియడ్స్ వచ్చాయని తెలుసు, పీరియడ్ పెయిన్ ఇంకొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుందని తెలుసు.
హ్మ్.
స్టార్ట్ అవటానికి ముందు వేసుకోండి. I ఆల్వేస్ టెల్, పెయిన్ వచ్చిన తర్వాత కంట్రోల్ చేయడం కష్టము.
హ్మ్. Okay.
So it is always effective half an hour to forty five minutes ముందు వేసుకుంటే then the tablet will start acting.
హ్మ్.
Three times వేసుకోవాలి, ఒక్కొక్కసారి గిడ్డినెస్ ఉండొచ్చు.
హ్మ్.
Second thing, constant severe pain ఉంటే try to go to a gynecologist and check if you don't have any other problem like endometriosis.
Okay.
Mild pain, scan has been done, issue ఏం లేదు, ఎన్నేళ్ళు వాడినా నష్టం ఏమి ఉండదు.
హ్మ్.
ఆ టూ త్రీ డేస్ వాడండి, ఆపేయండి, it's okay.
okay. Okay.
Pain tablets వచ్చింది పెయిన్ రిలీఫ్ ఇవ్వటానికి, దానికి don't go back. Please take it and make your life comfortable always.
okay. హ్మ్.